అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. ప్రజాస్వామ్యం సౌందర్యం ఏంటో, ప్రజాస్వామ్యం గొప్పతనం ఏంటో, ప్రజాస్వామ్యంలో నియంతలుగా ప్రవర్తించే వాళ్ళు మాకు ఎదురే లేదు అని భావించేటటువంటి వాళ్లకు గట్టి జవాబు అనే చందంగా ప్రజాస్వామ్య గొప్పతనాన్ని రుజువు చేస్తూ న్యూయార్క్ నగరానికి పిన్న వయస్కుడైనటువంటి జోహ్రాన్ మమ్దానీ ఎన్నిక కావడం అన్ని కోణాల్లో ఏ రకంగా చూసినా సరే ఇది ఒక శుభ సంకేతం. అంతేకాదు, ఒక కొత్త చరిత్ర అని చెప్పాలి. వందేళ్ల ఈ చరిత్రలో, వందేళ్ల ఈ న్యూయార్క్ చరిత్రలో 34 సంవత్సరాల వయసులోనే, అదేవిధంగా అమెరికాకి సంబంధం లేనటువంటి దక్షిణాఫ్రికా మూలాలు, ఇంకా నేరుగా చెప్పాలంటే భారత మూలాలు కలిగినటువంటి వ్యక్తి అక్కడ ఎన్నిక కావడం, అక్కడ వారు అంతగా ఇష్టపడనటువంటి మతానికి సంబంధించిన వ్యక్తి ఎన్నిక కావడం, పెట్టుబడిదారులు శాసించేటటువంటి ఈ రోజుల్లో మరి సామ్యవాదానికి బలాన్ని చేకూరుస్తూ సామ్యవాదాన్ని నమ్మినటువంటి వ్యక్తి, సామ్యవాద సిద్ధాంతీకరించినటువంటి వ్యక్తిని, కుర్రవాడిని ఎన్నిక చేసుకోవటం అనేది, అక్కడ ఎన్నిక కావటం అనేది చాలా గొప్ప విశేషం. ఆయన ఎన్నికైతే ఏది అక్కడ ఉన్నటువంటి ట్రంప్, అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ ఒక ఆర్డర్ వేశాడు, ప్రజలను బెదిరించాడు. అతని కోసం బాగా యువతంతా అనుకూలంగా ఉంది, సానుకూలంగా ఉంది. ఒకవేళ ఎన్నిక కానీ అయితే అతను న్యూయార్క్ మేయర్గా అతను కానీ ఎన్నికైతే ఫెడరల్ నిధులు ఏదైతే వాటా ప్రకారం రావాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా ఆపేస్తాను అని తన స్థాయిని దిగజార్చుకొని హెచ్చరించడం జరిగింది. మరి ఈ కుర్రవాడికి నిధుల లేమి ఉంది, ప్రచారానికి తగినటువంటి ఆర్థిక వనరులు లేవు. లేకపోయినప్పటికీ కూడా సోషల్ మీడియాని వాడుకొని తనకున్నటువంటి స్నేహితుల యొక్క సేవలను వినియోగించుకొని ప్రజల్లోకి చొచ్చుకొని పోయి అతను విజయం సాధించడం అనేది ఉందే. ఒక అమెరికా అధ్యక్షుడు తన స్థాయిని దిగజార్చుకొని ఇతనిని ఎంచుకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెడతానని ప్రజలను హెచ్చరించినా కానీ ఈయన విజయం సాధించడం అనేది ఉందే జోహ్రాన్ మమ్దానీ, ఇది ప్రజాస్వామ్యానికి ఒక గొప్ప శుభ పరిణామం. ఇక్కడ కొన్ని రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకసారి గెలవగానే ఇక ఏదో ఆకాశంలో తేలిపోతారు, ఊగిపోతారు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మర్చిపోతారు, ప్రజలకు చేయాల్సినటువంటి పనులను మర్చిపోతారు, అత్యంత శక్తివంతులుగా తమకు తాము ఊహించుకుంటారు. అటువంటి వాళ్ళందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఒకటి ఉంది. అమెరికా అధ్యక్షుడిని మించినటువంటి అత్యంత శక్తివంతుడి ప్రపంచంలో లేడు. ఆ శక్తివంతుడు వ్యతిరేకంగా ప్రజలను హెచ్చరించినప్పటికీ కూడా పలాని జోహ్రాన్ మమ్దానీని ఎన్నుకుంటే మీకు నిధులు ఇవ్వము అని బెదిరించినా కూడా అతనిని ఎన్నుకున్నారు అంటే ఇది ప్రజాస్వామ్య గొప్పతనం. ప్రజాస్వామ్యంలో మీ తాటాకు చప్పుళ్లకు ఎవరు దడవరు. మీరు చేసేటటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకి ఎవరు కూడా భయపడరు. ప్రజాస్వామ్యం చాలా ఉన్నతమైనది అనేటటువంటి విషయాన్ని పాలకులు ఎప్పటికైనా గమనించుకుంటే మంచిది. ఇక్కడ ఆయన జోహ్రాన్ చేసినటువంటి విషయం ఏంటంటే, ప్రచారంలో కూడా ప్రజలకు అవసరమైనటువంటి విషయాలనే ఆయన మాట్లాడాడు. ఎక్కువ మందికి తిండి, గూడు, ప్రయాణ రవాణా ఛార్జీలు తడిసి మోపిడవుతున్నటువంటి అంశం, అతని యొక్క ట్రంప్ యొక్క విధానాల వల్ల జరుగుతున్నటువంటి నష్టాన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టుగా వివరించి, మరి పెట్టుబడిదారీ వ్యవస్థను ఎదిరించి సామ్యవాద బోధనలతోటి ఎన్నిక కావటం అనేది చాలా చాలా శుభ పరిణామం. చాలా అందరూ కూడా ఆహ్వానించదగినటువంటి పరిణామం. పెట్టుబడిదారీ సమాజంలో సామ్యవాద భావాల యువకుడు గెలిచాడని పత్రికలన్నీ కూడా దేశమంతా ప్రపంచమంతా కొనియాడుతూ ఉన్నాయి. అయితే అసలు విషయం మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైనా ప్రజలకు వాదాల కన్నా తమ బాధలు వినేవాడు నాయకుడు. తమ బాధలు వినేవాడినే ఆదరిస్తారు. కొంచెం భరోసా ఇస్తే చాలు పట్టం కడతారనే వాస్తవాన్ని గమనించాలి. ఇదే ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం అనేది కూడా గమనించాలి. నమస్తే.